గుడి.
ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు కార్తీక సోమవారం. ఈరోజు మనం ఈ ఈ మాసమంతా ఉపవాసం లేని వాళ్ళైతే కనీసం ఈ కార్తీక మాసంలో నాలుగు సోమవారాలైనా ఉపవాసం ఉండి దేవాలయానికి వెళ్ళి పూజ అయితే చేసుకుని దీపారాధన చేసి వెలిగిస్తే చాలా మంచి అయితే జరుగుతుంది.
ఓం శం సర.
ఈ దేవాలయ ఈ మామూలు అందరైతే ఈరోజు కార్తీక సోమవారం కాబట్టి దేవాలయానికి వెళ్ళి నదీ స్నానం చేసి దీపారాధన చేస్తే చాలా మంచి అయితే జరుగుతుంది. ఈ సోమవారం నాడు ఎవరికైనా ఉపవాసం ఉండాలనుకునే వాళ్ళు పొద్దున్నుంచి ఉపవాసం ఉండి, అంటే అన్నం తినకుండా సాయంకాలానికి శివాలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకుని ఇంటికి వచ్చి భగవంతునికి పూజ చేసి నివే భగవంతునికి సమర్పించిన ప్రసాదాన్ని అయితే తీసుకోవచ్చు. అలాగే పొద్దున్నే సాయంకాలం వరకు ఉపవాసం ఉంటే కొంతమంది మంచినీళ్ళు కూడా తాగరు. అలా మంచినీళ్ళు తాగకుండా ఉండటం మంచిది కాదు మన ఆరోగ్యానికి. మంచినీళ్ళు అయితే తాగొచ్చు, ఫలాలైతే తీసుకోవచ్చు. ఆరోగ్య సమస్యలు ఉండలేని వాళ్ళైతే సాత్వికంగా కూడా ఆహారం అయితే తీసుకోవచ్చు. అలాగే దేవాలయాలకు ఈ కార్తీక సోమవారం అక్కడ దీపారాధన అయితే వెళ్ళి దీప దీపాన్ని అయితే వెలిగించుకోవచ్చు. కనీసం అలా కూడా వెలిగించలేని వీలు లేని వాళ్ళు ఇంట్లో తులసి మొక్క దగ్గరైనా, ఉసిరి మొక్క దగ్గరైనా, బిల్వ మొక్క దగ్గరైనా ఇంటి దగ్గర అయితే వెలిగి దీపాన్ని అయితే వెలిగించుకోవచ్చు. తులసమ్మకు పూజ చేసుకుని ఉసిరి మొక్కకు ఒక నమస్కారం చేసుకున్న ఈ కార్తీక మాసంలో మనం చేసిన పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఈ కార్తీక మాసంలో మనం ఏం చేసినా కూడా అక్షయ ఫలితమైతే కలుగుతుంది. ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నారు అనుకోండి, మనం బిల్వదళం యొక్క రోజు ప్రతినిత్యం దీపారాధన చేస్తే ఆ ఆ ఇబ్బందులన్నీ తొలగిపోతాయని పద్మపురాణమే చెప్పి ఉన్నది. ప్రతినిత్యం తులసికి ఈ నీ ఉసిరికి నీళ్లు పోసి ప్రతిరోజు దీపారాధన చేసి నమస్కరించిన మన ఇబ్బందులన్నీ తొలగిపోతాయని మన పురాణాలైతే చెప్తా ఉండాయి. ముఖ్యంగా ఈ కార్తీక సోమవారాలు నాలుగు సోమవారాలు పౌ ముఖ్య పౌర్ణమి రోజు ఏం చేయాలంటే నారికేళ్ళ దీపం అయితే ఇంట్లో వెలిగించుకోండి. నారికేళ్ళ దీపం అంటే అది చంద్రతత్వానికి సంబంధించింది. అంటే ఏందో కాదు, మనం ఇంట్లో పూజ చేసిన తర్వాత కొబ్బరికాయ అయితే కొడతాం కదా, ఆ కొబ్బరి చిప్పల్లోనే వెండి చిప్పలు కాదు, ఆ పచ్చి చిప్పల్లోనే ఆవు నెయ్యి అయితే వేసి మూడు వత్తులు వేసి దీపారాధన చేస్తే మనకు ఎన్ని కష్టాలున్నా తొలగిపోతాయని అయితే మనకు పద్మపురాణంలోనే చెప్ చెప్పబడి ఉండాలి. కాబట్టి కొబ్బరి చిప్పలు మనకు అందుబాటులో ఉంటాయి కాబట్టి అవి దీపారాధన చేసేటప్పుడు ఒక ప్లేట్లో బియ్యం పోసి పెట్టి దీపం వెలిగించినట్లయితే పక్కకి వాలకుండా దీపం అయితే చక్కగా వెలుగుతూ ఉంటుంది. ఈ కా కొబ్బరి చిప్పలో దీపారాధన వెలిగించడం వల్ల ఇంట్లో ఏవైనా చికాకులు ఉండి భార్యాభర్తల మధ్య గొడవలు ఏవైనా ఉంటే, మనస్పర్ధలు ఉంటే అవి కూడా పోతాయని మనకైతే పురాణాలు చెప్తున్నాయి. కొబ్బరి చిప్ప చంద్రపీర్థం చేసే ప్రక్రియ కాబట్టి కొబ్బరి చిప్పే కదా, ఆవు నెయ్యే కదా, మనం ఈజీగా అయితే చేసుకోవచ్చు. మనం దీనికైతే లక్షలు కోట్లు ఖర్చు పెట్టాల్సిన అవసరం అయితే ఉండదు. ఆవు నెయ్యి మనకు కొంచెం ఖర్చు పెడితే అయితే దొరుకుతు దొరుకుతుంది కాబట్టి మన ఈ దీపం అయితే ఇంట్లో మర్చిపోకుండా వెలిగించుకోండి, మన కష్టాలైతే తొలగిపోతాయి. దీన్ని చూసి ఎవరైనా ఎగతాళిగా మాట్లాడితే కొబ్బరి చిప్ప దీపం వెలిగిస్తే మన కష్టాలు పోతాయా అని అనుకునే వాళ్ళకి ఒక నవ్వు నవ్వి ఊరుకోండి. ఇది నమ్మి చేస్తే ఆ భగవంతుని దయ వల్ల మనకు అంతా మంచే జరుగుతుంది. భగవంతుని దయ ఉంటేనే మనం భగవంతుడికైతే దగ్గర కాగలం. అది అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరూ. మనకు ఆరోగ్యాన్ని వచ్చే మన వీలైనంత వరకు పరమేశ్వరునికి ఈ మాసంలో దామోదరుడికి దగ్గర అవ్వటం నేర్చుకోవాలి. అలాగే కొబ్బరి చిప్పకు బొట్టు పెట్టచ్చా అని కూడా అడుగుతున్నారు. కొబ్బరి చిప్పకు బొట్టు పెట్టవలసిన అవసరం లేదు. నువ్వుల నూనె అయితే దీపం పెట్టచ్చా అని అడిగితే మనకు పురాణంలో ఆవు నెయ్యే వాడమని చెప్పున్నారు కాబట్టి ఆవు నెయ్యే వాడండి. ఉపవాసం ఉండేవాళ్ళు మజ్జిగ అయితే తీసుకోవచ్చా? మజ్జిగ అయితే ఈ మాసంలో అయితే తీసు మజ్జిగ తీసుకుంటే ఉపవాస ఫలితం దక్కదని చెప్తున్నారు. కాబట్టి ఈ వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.